పాలమూరు చరిత్రలోనే సరికొత్త చరిత్ర సృష్టించిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కమిటీ సభ్యులు ఇన్నేళ్లలో ఎన్నడూ లేని విధంగా ఈ దసరా నవరాత్రుల్లో మహాలక్ష్మి అమ్మవారికి అక్షరాల ఆరు కోట్ల అరవై ఆరు లక్షల అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయల అరవై ఆరు పైసలచే అలంకరణ చేశారు. ఇకపోతే ఆరు కోట్ల సంగతి బాగానే ఉంది, కానీ అరవై ఆరు పైసలు ఎక్కడ పెట్టిరు అని అడిగి నంబడే ఆ అరవై ఆరు పైసలు తీసి చేతిలో పెట్టిండు పూజారి. అంతేనా అంటే కాదు, వన్ రూపీ నోట్స్ కూడా ఈ అలంకరణలో వాడారు. అత్యంత నిష్ఠతో భక్తితో అంగరంగ వైభవంగా ఈ నవరాత్రులను కొనసాగిస్తున్నారు కమిటీ మెంబర్స్. అలాగే ఈ రోజు సాయంత్రం హారతి ఇచ్చిన తర్వాత కాయిన్స్ ను భక్తులకు పంచుతున్నారంట. సో అస్సలు మిస్ అవ్వకండి. మరి ఈ రోజు బ్రాహ్మణవాడిలో ఉన్న శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారు మహాలక్ష్మి రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. అస్సలు ఆలస్యం చేయకుండా వెంటనే అమ్మవారిని దర్శించుకోండి. ఇకపోతే చాలా మంది అడ్రస్ ఎక్కడా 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 అని అడుగుతున్నారు. రామ్ మందిర్ చౌరస్తా నుంచి లైబ్రరీ వెళ్లే రూట్ లో రైట్ సైడ్ లో ఉంటుంది.